మనం ఈరోజు పల్నాడు జిల్లా నకరికల్లు మండలం Chejarla high school S V S R Z P H high school నందు బడికి పోదాం అనే కార్యక్రమం గురించి మనం ర్యాలీ చేయడం జరిగింది. దీనిలో భాగంగా మనకి స్కూల్లో ఎలాంటి గవర్నమెంట్ అనేది మనకి స్కూల్లో ఎలాంటి సదుపాయాలు కల్పిస్తుంది, మనకి చదువు యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అని మనం ప్రజల్లో అవగాహన కల్పించడానికి మనం ర్యాలీ నిర్వహించాము. దీనిలో గురించి మనం విద్యార్థుల చేత కొన్ని స్లోగన్స్ చెప్పించడం జరిగింది. అట్లాగే బడి మానేసినటువంటి పిల్లల్ని మనం గుర్తించి వాళ్ళు చదువు యొక్క ఆవశ్యకత మనం పెద్దవాళ్ళకి, తల్లిదండ్రులకి తెలియజేయడం జరిగింది. అట్లాగే కొంతమంది డ్రాప్ అవుట్స్ ఉంటే వాళ్ళని తిరిగి మనం స్కూల్లో చేర్పించడానికి వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. అట్లాగే మనకి బాల్య వివాహాలు చేయడము అట్లాంటి వాటిని కూడా మనకి చదువు యొక్క ఇంపార్టెన్స్ గురించి వాళ్ళ తల్లిదండ్రులకి తెలియజేసి వాళ్ళని తిరిగి స్కూల్లో జాయిన్ చేయించడానికి మనం వాళ్ళకి అవగాహన కల్పించాము. అట్లాగే మనకి స్కూల్లో మధ్యాహ్న భోజన పథకం, ఫ్రీ బుక్స్ ఇవ్వటము, యూనిఫామ్స్ ఇవ్వటము, అట్లాగే అమ్మకు వందనం అనే కార్యక్రమం, ఇట్లాంటి వాటన్నింటి గురించి మనకి విద్యార్థులు వారి యొక్క తల్లిదండ్రులకి అవగాహన కల్పించడం జరిగింది.
నేను బడికి పోతా కార్యక్రమంలో భాగంగా నకరికల్లు మండలం చేజర్ల గ్రామంలోని ఎస్వీఎస్ఆర్ జెడ్పీ హై స్కూల్ పాఠశాల సిబ్బంది, ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, గ్రామస్తుల సహకారంతో ప్రజల విద్య పట్ల అవగాహన కల్పించి బాల కార్మిక వ్యవస్థను నిర్మూలించి ప్రతి ఒక్కరు బడి ఈడు పిల్లలు కన్నా ప్రతి ఒక్కరిని పాఠశాలలో చేర్చాలనే ప్రధాన ఉద్దేశంతో చేజర్ల గ్రామంలో ప్రధాన రహదారుల గుండా ర్యాలీ నిర్వహించి ప్రజల్లో చైతన్యం తీసుకురావడం జరిగింది. అదేవిధంగా విద్యా ప్రవేశ్ కార్యక్రమంలో భాగంగా ఈ నెల ఇరవై నాలుగు నుంచి జూలై ఇరవై ఐదు వరకు ప్రత్యేక ఎన్రోల్మెంట్ డ్రైవ్, మధ్యలో బడి వేసిన పిల్లలు కానీ మానేసిన పిల్లలు, అదేవిధంగా బడికి రాని పిల్లల్ని గుర్తించి వాళ్ళందరినీ బడిలో చేర్చడం జరిగింది. విద్యా ప్రవేశ కార్యక్రమం కింద తొంభై రోజుల ప్రత్యేక కార్యాచరణ ప్రణాళిక అమలు చేసి విద్యలో వెనకబడిన వారి పిల్లలను గుర్తించి వారిని తరగతి స్థాయి సామర్థ్యాలు సాధించడం, తర్ఫీదు ఇవ్వడం కోసం నిర్వహించడం జరిగింది. ప్రజలందరూ కూడా, తల్లిదండ్రులు, గ్రామ ప్రజలందరూ కూడా మన పాఠశాల అభివృద్ధికి సహకారం అందించాలని, మరి గ్రామంలోని విద్యార్థులందరూ కూడా మన పాఠశాలలో చేర్చాలని, ఇక్కడ సుశిక్షితులైన ఉపాధ్యాయులు ఉన్నారు, మంచి ఉపాధ్యాయ బృందం ఉన్నారు, అన్ని సబ్జెక్టు సబ్జెక్టు ఉపాధ్యాయులు ఉన్నారు, ప్రధాన ఉపాధ్యాయులు ఉన్నారు. స్కూల్కి మరి వసతులు ఉన్నాయి. మరి తల్లికి వందన పథకం ద్వారా కానీ, విద్యా స్టూడెంట్స్ కిట్ ద్వారా కానీ పిల్లలకి అన్ని రకాల వసతులు గవర్నమెంట్ కల్పిస్తుంది. కాబట్టి ఇవన్నీ సద్వినియోగం చేసుకొని మరి బడి ఈడు పిల్లలందరూ కూడా మన పాఠశాలలో చేర్చాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
పెద్దలు పలికి పిల్లల భద్రత మన ఊరి బడి. చదివే అందరికీ ముద్దు, ఆడా మగ తేడా వద్దు, బాల్య వివాహాలు వద్దు, ఆడా మగ తేడా వద్దు. బాల్య వివాహాలు వద్దు, చదివే ముద్దు. బాల్య వివాహాలు వద్దు.